హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీకి అలాగే బస్ స్టాండ్కి 4 కిలోమీటర్ల దూరంలో గుంటూరు కార్పొరేషన్ అగస్త్యవరప్పాడు పక్కన ఆదిత్య నగర్ ప్రైమ్ లొకేషన్లో 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో 168 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అందమైన డాబా ఇల్లు ఇప్పుడు కేవలం బ్యాంక్ ఆక్షన్లో 35 లక్షలకే సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం 25,000 రూపాయల పైన ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి 50 లక్షల పైన ఉంటుందండి. కానీ ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. బిల్డింగ్ పరంగా స్ట్రక్చర్ అంతా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.